నాకు తెలుసు, మీరు ప్రతిరోజు ఏదో ఒక సందర్భంలో నన్ను గుర్తు తెచ్చుకొని బాధపడుతున్నారు అని. అందుకే మీ అందరి కళ్ళల్లో ఆనందం చూడడం కోసం నేనే నా బంగారు తల్లి పెళ్ళికి వస్తున్నా, నా కూతుర్ని అల్లుడిని ఆశీర్వదించడానికి.
నీ చేతులలో ఊయలలూగే ఆ సంబరమింకెప్పుడు, నీ భుజములపై తలవాల్చుకునే ఆ పండగ నాకెప్పుడు? నాన్నా నువ్వు నా ప్రాణం అనిన సరిపోదట మాట. నాన్నా నీకై ప్రాణం ఇవ్వన, ఇదిగో ఇది నా మాట. నిజాన్నిలా అనేదెలా ఇవాళ నీ ఎదుట.